ఏ హాయ్ గైస్, మన ఆటో లాగ్ ఛానల్ గైస్. ఎందుకంటే ఈరోజు నేను ఒక కిరాయి వెళ్ళిన గైస్, కౌటాల నుండి వెళ్ళి సిర్పూర్ వరకు. ఇది రోడ్డు ఏంటంటే ఇది మీకు చూపించుతున్నా మన ఛానల్లో ఫుల్ వీడియో. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది సిర్పూర్ నుండి వెళ్ళి ఇది రోడ్డు సిర్పూర్ వరకు వెళ్తున్నా. కౌటాలకు వెళ్ళిన కిరాయి ఉండనైతే కౌటాలకు వెళ్ళి వచ్చేటప్పుడు లొకేషన్ కొంచెం బాగుండనైతే తీస్తున్నా. ఎందుకంటే వీడియో చూసి అందరూ కొద్దిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొద్దిగా సపోర్ట్ చేయండి. ఈ వీడియో కంటిన్యూ చేస్తున్నా. కౌటాలకు ఎందుకు వెళ్ళిన అంటే కౌటాలకు కాగజ్ నగర్ నుండి వెళ్ళి ఒక కిరాయి ఉండే, అయితే తీసుకొని వెళ్ళినప్పుడు ఇక వెళ్ళేటప్పుడు వీడియో తీయలే, కానీ ఇక వచ్చేటప్పుడు కొద్దిగా ఫ్రీగా ఉండేనైతే నేను వెళ్ళేటప్పుడు ఇద్దరు ఉండే నా పక్కన కూర్చుని, అందుకని వీడియో తీయలేకపోయినా. ఇక వచ్చేటప్పుడు ఎలా ఉంది కానీ తీస్తున్నా. సిర్పూర్ వరకు ఈ వీడియో ఉంటుంది. ఇప్పుడు ఒక ఈ విలేజ్ దాటితే డైరెక్ట్ సిర్పూర్ వస్తుంది. ఇక ఈ విలేజ్ ఇది ఏదో విలేజ్ ఇక్కడ సిర్పూర్కు కొద్దిగా ముందు వస్తుంది. ఇప్పుడు డైరెక్ట్ వచ్చేసేది కదా సిర్పూర్. ఇక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్.